రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆకాశం మహాకాశం పట్టజాలని దేవుడవు తండ్రి. ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠమని సెలవిచ్చిన దేవుడవు. మహోన్నత పరిశుద్ధ స్థలంలో నివసించే దేవుడవు. ఉన్నవాడను అనువాడను ఉండునను వాడనను సెలవిచ్చిన దేవుడవు. అద్భుతములు ఆశ్చర్య కార్యములు చేయుటకు శక్తి కలిగిన దేవుడవు. అయ్యా, మీ గొప్పతనాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. మా నిమిత్తమై ఆ కలవరశిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈనాడు మీ పరిశుద్ధ రక్తం ద్వారా మమ్మును కడిగి పవిత్రపరిచారు, నీతిమంతులుగా చేసుకున్నారు, మిమ్మల్ని స్మరించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించినారు. అయ్యా, మీరు చేసిన శిలువ త్యాగాన్ని బట్టి, మీరు మా పట్ల చూపిన కృపను ప్రేమను బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మేమంతా చిన్న మందగా కూడుకొని ఏకీభవించి ఏకస్వరంతో ఏక హృదయంతో మీకు మొరపెడుచుండగా, మీకు ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. మా మొరలకు చెవియొగ్గండి ప్రవ్వా. విశ్వాసంతో మీ వైపు చూస్తున్నాం తండ్రి, నమ్మకంతో మీకు ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈనాడు మా అక్కరలు, మా కొరతలు, మా కొదువలు, శ్రమలు, శోధనలు, సమస్యలు, కష్టాలు, బాధలు, నిందలు, అవమానాలు, అనారోగ్యాలు, వ్యతిరేకతలు, మా క్లిష్ట పరిస్థితులు సమస్తము మీకు తెలుసు దేవా. వీటన్నిటి నుండి మీరే మమ్మల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా చెయ్యి పట్టుకొని నడిపించండి దేవా. ఈనాడు మా శ్రమలను సహించలేకపోతున్నాము, మా బాధలను భరించే శక్తి మాకు లేదు అయ్యా. మా కష్టాలు, మా వేదనలను బట్టి ఎంతో రోదించే వారిమిగా ఉంటున్నాము తండ్రి. ఈనాడు మా సమస్యలను బట్టి కృంగిపోయే పరిస్థితుల మధ్య జీవిస్తున్నాము దేవా. పగవారిని బట్టి, శత్రువులను బట్టి, నిందించి అవమానకరంగా మాట్లాడే వారిని బట్టి ఈనాడు మేమెంతో భయాందోళనకు గురవుతున్నాము దేవా. కలవరంలో, ఆందోళనలో జీవిస్తున్నాము అయ్యా. మా భారాలను మీరు తీర్చండి దేవా. మా భయాలను పోగొట్టే శక్తిగల దేవుడువైన మీ వైపు చూస్తున్నాము తండ్రి. మమ్మను మీరు కాపాడండి. ప్రతి పరిస్థితిని మీరే చక్కబెట్టండి. మా హృదయంలో ఉన్న దుఃఖం, వేదనను తొలగించి గొప్ప సంతోషంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా కష్టకాలంలో మాకు తోడుండే దేవుడుగా, ఆపదలు ఆటంకాలను తప్పించే తండ్రివిగా, శ్రమదినమందు ఆదుకునే ప్రభుడోగా మీరున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన ఉద్యోగం కొరకు ప్రయత్నించి ప్రయత్నించి అలసిపోయి విసిగిపోయిన బిడ్డల ఎడల మీరే కృప చూపించండి దేవా. బిడ్డల్ని ఆదరించండి దేవా. మీ చిత్తమైతే బిడ్డలకు మరలా శ్రేష్టమైన జాబు పొందుకొనుటకు మీరే అద్భుతాన్ని చెయ్యండి దేవా. వారిలో ఉండే బాధను తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఉద్యోగం రాక, చేతిలో డబ్బులు లేక ఆర్థికంగా ఎంతో కృంగిపోతున్నారు దేవా. కుటుంబాన్ని పోషించుకోలేకపోతున్నారు, పిల్లల్ని చదివించలేకపోతున్నారు దేవా. రకరకాలుగా బిడ్డలు ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారు తండ్రి. దయచేసి ఈ రాత్రికాల సమయంలో ఏ పని లేకుండా బాధపడుచున్న బిడ్డల బాధను మీరు దృష్టించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రవ్వా బిడ్డలు ఎలాంటి అక్కరలో అవసరతలో ఉన్నారో మీరే వారిని జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప సహాయం వారికి దయచేయండి ప్రవ్వా. ఎంతో మంది ప్రియులకు ఉండడానికి సరైన గృహాలు లేక, అద్దె కట్టుకునే స్తోమత లేక బాధపడుచున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా మీరే వారి బాధను దృష్టించండి దేవా, తీర్చండి దేవా. ఈనాడు ఎంతో మంది గృహాలు కట్టాలని, ఇండ్లు కొనుక్కోవాలని, స్థలాలు కొనాలని ఆశపడుచుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. చేతిలో డబ్బులు లేక లోన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు మీ గొప్ప సహాయం అందించండి. బ్యాంకు వారు సకాలంలో లోన్ శాంక్షన్ చేసే కృపనివ్వండి దేవా. అయ్యా, ఆశ్రయం లేని బిడ్డలకు ఆశ్రయదుర్గముగా మీరుండండి దేవా. చక్కని నివాస స్థలమును వారికి దయచేయండి ప్రవ్వా. ఈ సమయాన నీ బిడ్డలు మొరుపెడుతుండగా వారికి సొంత గృహాలనిచ్చి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు ఆశించినవి వారి జీవితంలో పొందుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వివాహాలు జరగక, సంబంధాలు కుదరక, వివాహం ఆలస్యమవుతుందని బాధపడుచున్న యవ్వన సహోదరి సహోదరులను ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయండి. వివాహం అన్ని విషయాలలో ఘనమైనదన్నారు. అట్టి ఘనమైన వివాహం ఘనమైన వ్యక్తులతో ఘనంగా జరుగునట్లుగా మీరే సహాయం చెయ్యండి. ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడు మీరు తండ్రి. అయ్యా, నీ బిడ్డల ఎడల గొప్ప కార్యాన్ని జరిగించండి దేవా. పెండ్లీడొచ్చి ఇంకా వివాహాలు ఆలస్యమవుతున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు బిడ్డల విషయమై తల్లిదండ్రులు ఎంతో బాధపడుచుండగా, కన్నీరు కారుస్తుండగా మీరే వారి కన్నీటిని తుడవండి దేవా. గృహాలలో శుభకార్యములు జరగకుండా ఆపే దురాత్మ శక్తులను యేసు నామంలో లయపరచండి దేవా. పాపాన్ని శాపాన్ని కొట్టివేయండి దేవా. ప్రియులు ఆశించిన రీతిగా వారి జీవితంలో చక్కని శ్రేష్టమైన భాగస్వామిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవ, నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వానికి చేయుదునన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు అయ్యా. ఈనాడు బిడ్డలు ఒంటరిగా ఉండడం మీకు ఇష్టం లేదు కాబట్టి దయచేసి వారికి సాటి అయిన సహాయాన్ని దయచేయండి. ఏ ఒక్కరూ లోకంలో పాపంలో జీవించకుండా, బానిస బ్రతుకులు బ్రతకకుండా మీరే వారిని రక్షించండి దేవా. ప్రతి బిడ్డకు క్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన మీ కనుదృష్టి బిడ్డల మీద నిలపండి దేవా. ఎలాంటి అడ్డులు ఆటంకాలు ఉన్నప్పటికీ మీరే వాటన్నిటి నుంచి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు వివాహాలు జరిగిన తర్వాత వారి మధ్య కలహాలు, విభేదాలు, గొడవలు, అల్లర్లు, మనస్పర్ధలు, కోపాలు, కక్షలు మీరు తొలగించండి దేవా. భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరు జతపరిచిన బిడ్డలు వేరైపోకుండా సహాయం చెయ్యండి. విడిపోయిన భార్య భర్తలను మీరు కలపండి దేవా. కుటుంబాన్ని కట్టండి తండ్రి. ఈనాడు వారు విడిపోవడానికి, వారి మధ్య గొడవలు రావడానికి కారణమైన ప్రతి మనిషిని, ప్రతి సమస్యను మీరే తొలగించండి. వారు అంతం వరకు నమ్మకంగా జీవించే భార్యాభర్తలుగా మీరే సిద్ధపరచండి. ప్రతి కుటుంబం శాంతి సమాధానం కలిగి వర్ధిల్లునట్లుగా మీరు సహాయం చెయ్యండి దేవా. ఈనాడు భార్యను బట్టి, భర్తను బట్టి, అత్తమామలను, ఆడబిడ్డలను బట్టి కన్నీటికి గురవుతున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. వారి దాంపత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలను ఎవరితో చెప్పుకోలేక, ఎవరి సహాయాన్ని ఆశ్రయించాలో అర్థం కాక మీ యొద్దకు వస్తున్న బిడ్డలకు మీ గొప్ప సహాయం అందించండి దేవా. అయ్యా, ఈనాడు ప్రతి ఒక్కరూ మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకొని మీరు అనుగ్రహించిన వ్యక్తులను పెళ్లి చేసుకుని వారి దాంపత్య జీవితాలను ఆనందంగా గడిపే కృపను ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, మనుషుల మీద ఆధారపడకుండా మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకునే మనసును ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా, మిమ్మల్ని దిక్కుగా చేసుకునే బిడ్డలకు, మీపై ఆధారపడి బ్రతుకుతున్న వారికి మీ గొప్ప సహాయం అందించండి దేవా. బిడ్డలకు మీ దూతలను పంపి మీరే కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు అద్భుత కరుడవు తండ్రి, ఆశ్చర్యకరుడవు దేవా, అసాధ్యమైన కార్యములు చేసే సామర్థ్యం కలిగిన దేవుడవు, సర్వమానవాళి పాప నిమిత్తం ప్రాణం పెట్టిన దేవుడవు. అయ్యా, బిడ్డలకు మీరే సహాయం చేయండి దేవా. సమస్త కార్యములు చేటుకు శక్తి కలిగిన దేవుడు మీరు తండ్రి. మీరు కార్యం చెయ్యగా దానిని త్రిప్పివేయువాడు ఎవరూ లేరు దేవా. అయ్యా, మీ కార్యాలను, మీ అద్భుతాలను నీ బిడ్డలమైన మా జీవితంలో జరిగించమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మానవులంగా మాకన్నీ అసాధ్యములుగా కనిపిస్తున్నాయి దేవా. ఏమీ చెయ్యలేని వారిమిగా, ఏ ఒక్కటి సాధించలేని వారిమిగా ఉంటున్నాము దేవా. కష్టపడుతున్నాము, ప్రయాసపడుతున్నాము, కానీ ఫలితమును, అభివృద్ధిని పొందుకోలేకపోతున్నాము అయ్యా. నీరసించిపోతున్నాము తండ్రి. మా శక్తి, మా బలం, మా జ్ఞానం, మా తెలివి సరిపోవడం లేదు ప్రవ్వా. ఈ సమయాన మీ వైపే చూస్తున్నాము దేవా. మీ మీదనే ఆశ కలిగి ఉంటున్నాము. మా హృదయ వాంఛలను మీరు తీర్చండి, మా బ్రతుకులను వెలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డలలో ఉండే రకరకాల వేదనలను తొలగించండి దేవా. వారికి మీ పట్ల విశ్వాసం పుట్టించండి దేవా. నా దేవుడు నా జీవితంలో సమస్త కార్యములు బాగుగా చేస్తాడు, అంతటి శక్తి నా దేవునికి ఉంది, ఆయన సర్వమును చేసేవాడు అని బిడ్డలు నమ్మి మీ యందు నిరీక్షణ పట్టుదల కలిగి ప్రార్థించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. ఈనాడు ప్రవ్వా ప్రార్థన ద్వారా సమస్తమును పొందుకునే కృపను నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా కృప చూపించండి దేవా, నీ బిడ్డల పట్ల జాలి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ఈ రాత్రికాల సమయంలో పరీక్షల కొరకు, ఇంటర్వ్యూల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల ప్రిపరేషన్లో తోడై ఉండండి. మంచి జ్ఞానం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు అపవాది కలిగించే అనేక ఆటంకాల నుండి, శోధన కష్టాల నుండి మీరే బిడ్డలకు విడుదలను అనుగ్రహించండి దేవా. నిందలను, అవమానాలను అనుభవిస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. దూషింపబడుచున్న వారిని, వ్యతిరేకతలకు గురవుతున్న వారి ఎడల మీరే జాలి చూపించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో రకరకాల పరిస్థితులను బట్టి కన్నీరు కారుస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి పక్షమున మీరు పోరాడండి దేవా. వారి పట్ల సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ఈ సమయాన గర్భఫలం కొరకు, సంతానం కొరకు, కుమారులు కుమార్తెలు కలగాలని ఆశపడుతున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. బిడ్డల ఎడల మీరే అద్భుతాన్ని చెయ్యండి దేవా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానం ప్రతి బిడ్డ పట్ల మీరు నెరవేర్చండి దేవా. అయ్యా ఈనాడు ప్రవ్వా భార్య భర్తల బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి, మీరు తీర్చండి దేవా. పిల్లలు పుట్టకపోవడానికి వారిలో ఉన్న లోపమేమిటో, సమస్య ఏమిటో మీరే తొలగించండి దేవా. వారిలో ఏమైనా పాపాలుంటే క్షమించండి, శాపాలను కొట్టివేయండి, అవిధేయతను తొలగించండి. అయ్యా అనారోగ్యం ఉంటే ముట్టి స్వస్థపరచండి దేవా. మీరే పిల్లలు లేని ప్రతి భార్యను భర్తను ఆశీర్వదించండి దేవా. అయ్యా ఈనాడు బిడ్డలు అన్నీ కలిగి ఉన్నప్పటికీ సంతానం లేక ఎంతో మంది ద్వారా నిందలను, అవమానాలను భరిస్తున్నారు దేవా. ఎంతో కన్నీరు కారుస్తున్నారు దేవా. దయచేసి అట్టి బిడ్డల బాధను మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా ఈ రాత్రికాల సమయంలో సొంత వారిని కోల్పోయి బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా తల్లిని తండ్రిని కోల్పోయి అనాథలుగా బ్రతుకుతున్న బిడ్డల్ని మీరు ఓదార్చండి దేవా. మీరే వారికి తోడయ్యుండి మీరెక్కల చాటున బిడ్డల్ని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ఈనాడు ప్రవ్వా మేము ఆత్మీయంగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. ఆత్మానుసారమైన జీవితాన్ని మాకు దయచేయండి ప్రవ్వా. అయ్యా మీ యందు ఆసక్తి కలిగి మీ పరిచర్య చేసే వారిమిగా మీకిష్టలంగా ఈ లోకంలో జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ఎందరైతే ప్రియులు ఆత్మీయంగా బలహీన స్థితిలో ఉంటున్నారో, శరీరానుసారంగా బలహీనంగా జీవిస్తున్నారో అట్టి వారందరినీ కూడా మీరు బలపరచండి దేవా. పైనున్న వాటిని వెతికే హృదయాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా బిడ్డలు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను వారికి దయచేయండి ప్రవ్వా.
అలాగే తండ్రి, ఈనాడు రకరకాల అనారోగ్య బారిన పడిన బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, మేము మీ ఆజ్ఞలను పాటిస్తూ నీతిమంతులంగా జీవిస్తూ మీ గొప్ప ఆశీర్వాదములను పొందుకునే ధన్యతను మాకు అనుగ్రహించండి దేవా. మా చేతి పనులలో, మా ఉద్యోగాలలో, మా వ్యాపారాలలో, ఇతర పనులలో మేము ఆశీర్వాదములను పొందుకునే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. అయ్యా, ఈనాడు ఎంతో మంది ప్రియులు వారు చేసే పనిలో ఆశీర్వాదములు లేక, అభివృద్ధి రాక ఎంతో బాధపడుచున్నారు. ఎంత కష్టపడ్డా ఆశీర్వాదం లేని బ్రతుకులు ఎందుకని కన్నీటి పర్యంతమవుతున్నారు. దయచేసి వారిని మీరే హెచ్చించండి దేవా. వారి చేతి కష్టాన్ని ఆశీర్వదించండి దేవా. ఈనాడు ఎంతో మంది ప్రియులు వారి టార్గెట్ రీచ్ అవ్వాలని, వారి ప్రాజెక్టు సకాలంలో కంప్లీట్ చేసుకోవాలని, పని త్వరగా కావాలని అనేక రకాలుగా మేనేజ్మెంట్ నుండి ఒత్తిళ్లను ఎదుర్కొంటున్నారు దేవా. నెమ్మది లేక జీవిస్తున్నారు దేవా. ఈ రాత్రికాల సమయంలో అలాంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారు చేసే ప్రతి పనిలో కూడా మీరే తోడయుండి చక్కని జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల ప్రయత్నాలు చేస్తుండగా, పనులు చేస్తుండగా మీరే వారికి తోడయుండి మీ గొప్ప సహాయాన్ని అందించండి. మంచి జ్ఞానం చేత, తెలివి చేత బిడ్డలు నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించండి. బిడ్డల హృదయంలో ఉండే వేదన, బాధలు, భయాలు సంపూర్ణంగా తొలగించండి దేవా. గొప్ప ధైర్యంతో నింపండి దేవా. చెడ్డ తలంపులను, చెడ్డ ఆలోచనలను మీరే తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి ప్రవ్వా. అయ్యా, ఈ ఉదయకాలమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని, ఇంతవరకు మా ప్రార్థనలు విని గొప్ప జవాబు ఇచ్చారని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.